అనగనగనగనగనగా ఒకసారి బీర్బల్కి బాగా జ్వరం వచ్చి కొన్ని రోజులు రాజు సభకు రాలేదన్నమాట. అక్బర్కి బీర్బల్ అంటే చాలా ఇష్టం. ఇన్ని రోజులు బీర్బల్ కనిపించకపోతే ఆతృతతో బీర్బల్ని చూడ్డానికి అతనింటికి వెళ్ళారు. బీర్బల్ జ్వరం వల్ల నీరసించి పాపం సన్నగా అయిపోయి నీరసంగా ఉన్నాడనమాట. అక్బర్కి అతని అవగాహన శక్తులు తగ్గాయేమో అని సందేహం వచ్చింది. అందుకే బీర్బల్ మంచినీళ్ల కోసం పక్క గదిలోకి వెళ్ళినప్పుడు అక్బర్ ఏం చేశాడంటే అతని చేతి రుమాలు తీసి మంచం కోడి కింద పెట్టాడు. తిరిగొచ్చి బీర్బల్ మంచం మీద పడుకుంటే ఏదో తేడాగా ఉన్నట్టు అనిపించిందనమాట. అక్కడ ఏం ఎరగనట్టు బీర్బల్తో కబుర్లు చెబుతూ కూర్చున్నారు. కానీ బీర్బల్ మట్టుకు ధ్యాసగా అది వినలేకపోయాడనమాట. కొంతసేపు అలా అయ్యాక అక్బర్ బీర్బల్ పరధ్యానానికి కారణం ఏంటి అని అడిగాడు. ఈ గదిలో ఏదో మారినట్టుంది అని బీర్బల్ జవాబు చెప్పాడు. మారిందా? ఏం మారిందంటావు అని అడిగాడు అక్బర్. ఈ మంచం ఒక మూల ఎత్తుగా ఉన్నట్టుంది ప్రభు అన్నాడు బీర్బల్. జ్వరం వచ్చినప్పుడు అలా అనిపిస్తుందిలే అని అన్నాడు అక్బర్ చక్రవర్తి జాలి మొహం. జ్వరం వచ్చినప్పుడు అలా అనిపిస్తుందిలే అని అన్నాడు అక్బర్ చక్రవర్తి జాలి మొహం పెట్టి. మహారాజా, నా శరీరానికి జ్వరం వచ్చింది కానీ నా మెదడుకు రాలేదు అని బీర్బల్ నవ్వుతూ అక్బర్ చక్రవర్తితో అన్నాడు. అక్బర్ చక్రవర్తి కూడా నవ్వి అతను బీర్బల్కు పెట్టిన పరీక్ష గురించి బీర్బల్కి చెప్పాడనమాట. ఇలా జరిగింది. ఇది ఇవాల్టి కథ. కథ కంచికి మనమింటికి. అనగనగనగనగా ఒకరోజు అక్బర్ బీర్బల్ తోటలో తిరుగుతూ ఉంటారనమాట. ఒక పేద బ్రాహ్మణుడు ఎదురొస్తాడప్పుడు. ఆ బ్రాహ్మణుడు అక్బర్ చక్రవర్తిని చూసి ఇలా తన బాధనంతా చెప్పుకుంటూ ఉంటాడు. మహారాజా మహారాజా, నేను మా అమ్మాయికి పెళ్లి చేయాలనుకుంటున్నాను. పెళ్లికి ఊరి జనాలందరినీ పిలిచి భోజనం పెట్టి మా అమ్మాయికి నగలు పట్టుబట్టలు పెట్టి ఘనంగా పంపాలి అన్నది నా కోరిక. దీనికి నాకు 1000 రూపాయలు కావాలి. అంత సంపాదించే మార్గం ఏదైనా ఉంటే చెప్పండి మహారాజా అని ఆ బ్రాహ్మణుడు అక్బర్ చక్రవర్తిని అడుగుతాడన్నమాట. అప్పుడు అక్బర్ మహారాజు ఆశ్చర్యపోతాడు. నిన్ను చూస్తే చాలా బీదవాళ్లా ఉన్నావు, నీ తాహతుకు తగ్గట్టు పెళ్లి చేయొచ్చు కదా, ఇంత ఘనంగా చేయాల్సిన అవసరం ఏముంది అని అడిగాడు అక్బర్ చక్రవర్తి. ప్రభు, మీరన్నది నిజమే, కానీ నాకున్నది ఒకే ఒక బిడ్డ, ఇది నా జీవిత ఆశయం. సొమ్ము సంపాదించే మార్గం చెప్పండి మహారాజా అని బ్రాహ్మణుడు అడిగాడనమాట.
అక్బర్కి బ్రాహ్మణుడు ఇలా తలకు మించి పెళ్లి చేయాలి అనుకోవడం నచ్చలేదు. అతనికి ఎలాగైనా బుద్ధి చెప్పాలి అనుకున్నాడనమాట. తోట మధ్యలో ఒక చెరువుంది. రాత్రంతా ఆ చెరువులో నిండా మునిగి నుంచుంటే నీకు 1000 రూపాయలు ఇస్తాను అని అక్బర్ చక్రవర్తి ఆ బ్రాహ్మణుడికి షరతు పెట్టాడు. ఇప్పటిదాకా పక్కన నిశ్శబ్దంగా నిలబడి మాటలు వింటున్న బీర్బల్ అక్బర్ మాటలకు ఆశ్చర్యపోతాడు. మహారాజా, ఈ చలిలో ఆ బ్రాహ్మణుడు రాత్రంతా నీళ్లల్లో నుంచుంటే ప్రాణాలు పోతాయేమో అని అంటాడు. దానికి బ్రాహ్మణుడు, పర్వాలేదు స్వామి, నేను నిల్చుంటాను. నాకు 1000 రూపాయలు సంపాదించడానికి వేరే మార్గాలు ఏవీ లేవు కాబట్టి నేను ఈ పని చేస్తాను అని చెప్తాడనమాట. అప్పుడు రాత్రి అక్బర్ భటుల పర్యవేక్షణలో బ్రాహ్మణుడు చెరువులో మెడదాకా మునిగి నుంచుంటాడు. అలాగే తెల్లారిందాకా. తెల్లవారగానే అక్బర్ బీర్బల్ చాలా ఉత్సాహంతో చెరువు దగ్గరకు వస్తారు. భటులు బ్రాహ్మణుణ్ణి నీటిలోంచి బయటకు లాగుతారు. బీర్బల్కి చాలా ఆశ్చర్యం వేసింది. పెద్దాయనా పెద్దాయనా, ఇంత చలిలో రాత్రంతా ఎలా నిలబడ్డావు అని అడిగాడు. రాత్రంతా దూరంగా కోటలో వెలుగుతున్న లాంతర్లని చూస్తూ వాటి వెచ్చదనం తగులుతున్నట్టు ఊహించుకొని నిలబడ్డాను స్వామి అని ఆ బ్రాహ్మణుడు చెప్తాడనమాట. ఇది విన్న అక్బర్కి చాలా కోపం వస్తుంది. అయితే నువ్వు మన షరతును ఉల్లంఘించావు. మా కోటలోంచి వస్తున్న వేడిని ఆనందిస్తూ నిల్చున్నావు. మన షరతును నేను రద్దు చేస్తున్నాను అన్నాడు. దీంతో బ్రాహ్మణుడికి ఏం చేయాలో తెలియక అక్బర్ మహారాజ్తో వాదించలేక పాపం నిరాశతో అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. బీర్బల్కి ఇది చాలా అన్యాయం అనిపిస్తుంది. అక్బర్కి తెలిసేలాగా ఎలాగైనా దీన్ని తెలియచెప్పాలని అనుకుంటాడు. తర్వాత రోజు అక్బర్ మహారాజుని బీర్బల్ తన ఇంటికి భోజనానికి పిలిచాడు. మహారాజా మహారాజా, నేను కిచుడి చాలా బాగా చేస్తాను. మీరు ఇవాళ సాయంత్రం మా ఇంటికి వచ్చి తిని వెళ్ళండి అని పిలుస్తాడు. అక్బర్కు బీర్బల్ ఆహ్వానించే పద్ధతి బాగా నచ్చుతుంది. తప్పకుండా వస్తాను బీర్బల్ అని మాటిస్తారు అక్బర్ చక్రవర్తి. సాయంత్రం అక్బర్ తన మంత్రులతో భట్లతో బీర్బల్ ఇంటికి వెళ్ళాడు. బీర్బల్ చాలా మర్యాదగా లోపలికి తీసుకుని వెళ్ళి అక్బర్ని ఒక పీటపై కూర్చోపెట్టి అతని ముందర పళ్ళెం మంచినీళ్లు సర్ది, పెరట్లో వంట చేస్తున్నాను, ఇప్పుడే కిచుడి తీసుకొని వస్తాను అని చెప్పి అక్కడి నుంచి మాయమైపోతాడు. అక్బర్ కొంతసేపు ఓపిక పడతాడు. కానీ ఎంతసేపైనా కూడా బీర్బల్ మళ్ళీ రాలేదు. కొంచెం సేపటికి బీర్బల్ ఏం చేస్తున్నాడు అని కోపంగా బీర్బల్ను వెతుక్కుంటూ పెరట్లోకి వెళ్తాడు అక్బర్ చక్రవర్తి. అక్కడ బీర్బల్ ఒక చెట్టు కింద నిప్పు పెట్టుకుని కూర్చున్నాడు. కానీ నిప్పు మీద వంట పాత్ర ఏదీ ఉండదు. బీర్బల్, ఏం చేస్తున్నావు? ఇదేనా నువ్వు మాకు చేసే మర్యాద అని అక్బర్ కోపంగా అడిగాడు. మహారాజా మహారాజా, కోపగించుకోండి, నేను వంట చేస్తున్నాను అన్నాడు బీర్బల్. ఎక్కడ చేస్తున్నావు? వంట పాత్రలేవి అన్నారు అక్బర్. అదిగో మహారాజా అని బీర్బల్ పైకి వేలు పెట్టి చూపించాడు. చెట్టుపైన కొమ్మకు తాడు పెట్టి ఒక కుండ వేలాడదీసి ఉంది.
అక్బర్కు అరికాలి మంట నెత్తికెక్కుతుంది. అసలే ఆకలి, మళ్ళీ పైనుంచి ఇది. ఇంత దూరంగా కడితే దానికి మంట ఎలా చేరుతుంది, కిచిడి ఎలా అవుతుంది అని కోపంగా అంటాడనమాట. అప్పుడు అదేంటి మహారాజా అలా అంటారు? నిన్న ఆ పెద్దాయన చెరువులో నుంచున్నప్పుడు ఎక్కడో దూరంగా ఉన్న కోటలో వెచ్చదనం తగిలింది కదా, ఈ కుండ కూడా అలాగే తగులుతుంది అని అమాయకంగా జవాబు చెప్పాడు బీర్బల్. వెంటనే అక్బర్ తన తప్పును గ్రహించాడన్నమాట. బీర్బల్ తెలివికి మెచ్చుకొని వెంటనే బీర్బల్ని మెచ్చుకున్నాడు. తెల్లారగానే ఆ పెద్దాయన్ని పిలిచి న్యాయం చేయాలని నిర్ణయించుకున్నాడు. బీర్బల్ అక్బర్ని, ఆయన మంత్రులని, భటులని లోపలికి తీసుకుని వెళ్ళి కిచిడీతో పాటు పంచభక్ష పరిమాణాలు వడ్డించి సత్కరించాడు. తర్వాత రోజు అక్బర్ ఆ పెద్దాయన్ని కోటకు పిలిచి క్షమాపణ అడిగి 1000 రూపాయలకు బదులుగా 2000 రూపాయలు ఇచ్చి పట్టుబట్టలిచ్చి మర్యాదగా తన మాట తాను నిలబెట్టుకున్నాడన్నమాట. ఆ పెద్దాయన తన కోరిక మేరకు కూతురు పెళ్లి ఘనంగా చేసి ఆ అమ్మాయిని సంతోషంగా అత్తారింటికి పంపించాడు. ఇది వాళ్ళ కథ. కథ కంచికి మనమింటికి. ఈ కథ మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి కథలు మన ఛానల్లో ఎన్నో ఉన్నాయి. వెళ్ళి ఒకసారి చూడండి. బాయ్.